Hi hello friends, welcome back to our channel. ఈరోజు స్పెషల్ వచ్చేసి కొబ్బరి బొర్రలు. మనం పండగ పిండి వంటలు చేసుకుంటున్నాం కదా, సంక్రాంతి పండగకి పిండి వంటల్లో భాగంగా ఈరోజు వచ్చేసి కొబ్బరి బూరెలు చేస్తున్నాను. కొబ్బరి బూరెలకి మెయిన్ ఇలా రైస్ మనం ఒక 1 డే నానపెట్టుకోవాలి. జస్ట్ 1 డే అయితే సరిపోతుంది. 1 డే నానపెట్టుకొని వడకట్టుకున్న బియ్యము నేను నిన్న మార్నింగ్ పోసాను, నిన్న మార్నింగ్ నానపెట్టాను, ఈరోజు మార్నింగ్ తీసేసాను. ఇలా తీసినవి మనం తడిపిండి వేసుకోవాలి. తడిపిండి మిక్సీ పట్టుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి సన్నగా తరిగి ఉంచాను. తర్వాత మిక్సీ పట్టుకుందాము కొబ్బరిని కూడా. ముందుగా అయితే పిండిని మిక్సీ పట్టేసుకుందాము. మనం తడిబియ్య పిండే కదా, తడిబియ్య పిండి కాబట్టి తడిగా ఉన్నప్పుడు మాత్రమే పట్టేసుకోవాలి. చిన్న మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను నేను. కొంచెం కొంచెంగా చిన్న మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకుందాం. మనం మిక్సీ పట్టుకున్న పిండిని జల్లించుకోవాలి. మనకి ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా వేసుకోవాలండి పిండి. చాలా వరకు మెత్తగానే వేసుకోవాలి, బరక ఉండకూడదు, రవ్వ రవ్వగా. కంపల్సరీగా మనం జల్లెడ అనేది జల్లించుకోవాలి. ఎందుకంటే మెత్తటి పిండి అన్నాం కదా, జల్లించుకోకపోతే మనకి బరక బరకగా ఉంటుంది పిండి. అందుకోసం కంపల్సరీగా జల్లించుకోవాలి. నేను మిగిలిన పిండి కూడా మొత్తం మిక్సీ వేసేసుకుంటాను. కొబ్బరి కూడా ఇలా మిక్సీ పట్టేసి మెత్తగా మెత్తగా పెట్టుకోండి. మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. పిండిని ఇలా అదిం పెట్టుకోవాలి. మనం పిండి జల్లిచ్చేసి వదిలేయకూడదు. ఇలా అదిం పెట్టేసుకుంటే మనకేమవుతుందంటే పిండి అనేది తడారిపోకుండా ఉంటుంది. పిండి తడారిపోకుండానే ఉండాలి మనకి. తడారిపోయినాయి అంటే మనకి ఇరుసుకుపోతాయి, మనకి నీట్గా రావు. అందుకోసం అనేసి ఇలా పిండిని బాగా అదిం పెట్టేసుకొని మనం పాకం పట్టుకునే లోపు ఇది చల్లారకుండా దీనిపైన ఒక మూత పెట్టేసుకొని కవర్ చేసుకుందాం. మూత పెట్టేసేసి ఇప్పుడైతే పాకం పట్టేసి బెల్లం నలగొట్టుకొని పాకం పట్టుకుందాం. నేను ఈ కప్తో ఈ ప్లాస్టిక్ బౌల్ తోటి నేను ఒక బౌల్ వేసేసి బౌల్ పైన ఇంకా హాఫ్ కప్ వేసాను. హాఫ్ బౌల్ ఎందుకు వేసాను అంటే పాకం మనకి కొంచెం ఇదైనా కానీ ఉంటుంది అనేసి నేను హాఫ్ కప్ వేసాను. నేను ఈ కప్పుకి కొంచెం తక్కువగా బెల్లం తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఏ క్వాంటిటీ అయితే రైస్ తీసుకున్నామో అదే క్వాంటిటీతో బెల్లం తీసుకోవాలి. నేను 1 కప్పు రైసే పట్టుకుంటున్నాను, ఎందుకంటే ఎక్స్ట్రా పిండి కోసం అనేది నేను రైస్ వేయటం అనేది జరిగింది. కాబట్టి నేను ఈ కప్పు ఈ బౌల్ రైస్కి ఈ బౌల్కి 1/3 బౌలు బెల్లం తీసుకోవాలి. బెల్లం కొంచెం మందపాటి గిన్నెలో తీసుకోండి పాకం, ఎందుకంటే మనకి పిండి కలుపుకోవటానికి మందపాటి గిన్నె అయితే బాగుంటుంది. నేను కుక్కర్ తీసుకుంటున్నాను. బెల్లం వేసేసి మనం రైస్ ఎట్లా అయితే మనం కొలతగానే పోసుకోవాలండి. కిలోల లెక్కకు వచ్చేసి మనకి కిలోకి 3/4 కిలో బెల్లం పడుతుంది. కిలో రైస్ పోసుకున్నామంటే 3/4 కిలో బెల్లం వేసుకోవాలి. 2 కిలోలు వేసుకున్నామంటే కిలోన్నర బెల్లం వేసుకోవాలి. మనకి రైస్ క్వాంటిటీ వచ్చేటప్పుడు రైస్ క్వాంటిటీని బట్టే బెల్లం తీసుకుంటాము. స్వీట్ ఎక్కువ తింటాము అనుకున్న వాళ్ళకి ఇంకొక 50 గ్రామ్స్ వరకే ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. బాగా ఎక్కువ వేసేసుకోవాల్సిన పని లేదు. కేజీకి వచ్చేసి 3/4 కేజీ బెల్లం అండి. కేజీ రైస్ మనం నానబెట్టుకున్నాము అంటే 3/4 కేజీ బెల్లం పడుతుంది. ఇంకొకటి, కేజీ రైసే పోసుకోకండి. కేజీకి 3/4 కేజీ బెల్లం కరెక్ట్, బట్ కేజీకి కేజీ పావు బియ్యం పోసుకోండి. మీరు కేజీ బియ్యం చేసుకోదలుచుకున్నప్పుడు మీరు కేజీ పావు బియ్యం పోసుకోండి. పావు అనేది పిండి మీకు మిగలొచ్చు, సరిపోవచ్చు. కాబట్టి మీరు ఒక పావు ఎక్స్ట్రా పోసుకొని ఉంచుకోండి. ఇప్పుడు వచ్చేసి 1 కప్పు వాటర్, జస్ట్ 1 కప్పే వేస్తున్నాను వాటరు, బెల్లం తక్కువ కాబట్టి ఇది 1 కప్ వాటర్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకుందాం. మనకి పాకం వచ్చిందో రాలేదో తెలుసుకోవటానికి మనం బెల్లాన్ని వాటర్లో ఇలా వేసుకోవాలి. వాటర్లో ఇలా వేసుకొని మనకి ఇంకా పాకం అయితే రాలేదండి. పాకానికి ఇంకా కొంచెం టైం పడుతుంది, ఒక 2 నిమిషాలు. ఇది మనం కొంచెం ఇంకా కొంచెం బాల్ అవ్వాలి మనకి. ఇట్లా సాగకుండా మనకి బాల్ అయ్యింది అంటే కరెక్ట్గా మన చేతిలో, అప్పుడు మనకి పాకం రెడీ అయిపోయినట్టు. ఇంకా మనకి కొంచెం ఒక 2 నిమిషాలు టైం పడుతుంది. రెండే రెండు నిమిషాలు రెడీ అయిపోతుంది పాకం, ఎక్కువ టైం పట్టదు. మనకి పాకం రెడీ అయిపోయింది. మనకి ఇలా వస్తే సరిపోతుంది. ఇలా మనకి ఉండ రావాలి. ఇలా ఉండొచ్చింది అంటే మనకి పాకం రెడీ అయిపోయినట్టే. మరీ ఇంకా ఎక్కువ ఉంటే పాకం ముదిరిపోతుంది, ముదిరిపోతే బాగోవు, పిండి తక్కువ పడుతుంది, గట్టిగా కూడా వస్తాయి. కాబట్టి మనకి ఈ పాకంలో స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. పాకంలో ముందుగా మనం మిక్సీ పట్టుకున్న పచ్చి కొబ్బరి వేసేస్తున్నాను. పచ్చి కొబ్బరి ఎందుకంటే ముందుగా వేస్తుంది, పాకం బాగా వేడిగా ఉంది కదా, ఆ వేడిగా ఉన్నప్పుడు ఆ కొంచెం పచ్చి కొబ్బరి ఇదవుతుంది మనకి. దానికోసం అనేసి నేను పచ్చి కొబ్బరి ముందు వేసేసాను. దాన్ని కలిపి పాకంలో కలిపేసుకొని నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగానే పిండి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుందాము. ఉండలు లేకుండా కలుపుకోవాలి. మీరు మొత్తం ఒకేసారి పోసేసుకోకండి, ఉండలు లేకుండా నీట్గా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. మనం ఈ కన్సిస్టెన్సీలో పట్టుకోవాలి. నాకు ఎగ్జాక్ట్గా నేను వేసిన బెల్లానికి నేను మిక్సీ పట్టుకున్న పిండి ఎగ్జాక్ట్గా సరిపోయింది, నాకు కొంచెం కూడా మిగలలేదు. మీరు చూసుకొని పట్టుకోండి, కొంచెం ఎక్స్ట్రా ఉంచుకోండి. సేఫ్ సైడ్ ఉంటే బాగుంటుంది. సేఫ్ సైడ్ ఎందుకంటే మనకు ఒక్కొక్కసారి పాకంలో ఎక్కువ పట్టచ్చు, తక్కువ పట్టచ్చు, చెప్పలేము అది. దాన్ని బట్టి సేఫ్ సైడ్ ఉంచుకోండి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది పిండి. ఇప్పుడు ఆయిల్ పెట్టేసుకుందాం స్టవ్ పై.
స్టవ్ ఆన్ చేసేసి ఆయిల్ పెట్టేసుకున్నాము. ఆయిల్ వేడయ్యేలోపు ఇలా మనం ఎంత ఉండ కావాలో అంత ఉండ కొంచెం మందం ఒత్తుకోండి, పలచన ఒత్తుకోబాకండి. పలచన ఒత్తుకుంటే కొబ్బరి బూరెలు పొంగవు. కొంచెం మందంగానే ఒత్తుకోవాలి. ఇలా మందంగా ఒత్తుకొని ఆయిల్ వేడవనిద్దాం. మనకు అలా మనం అన్నీ ఒకేసారి వేసేసుకోకూడదు. ఒకటి పైకి లేచిన తర్వాత రెండోది వేసుకోవాలి. దీన్ని టర్న్ చేసుకున్నాక మనం రెండోది వేసుకుంటాము. టర్న్ చేసుకుందాం దాన్ని. ఇప్పుడు సెకండ్ వేస్తున్నాను. మనం ఎప్పుడు కూడా అది పైకి లెగవక ముందే మనం రెండోది అనేది వేసేయకూడదు. One by one, one by one, one by one వేసుకోవాలి మనం. అన్నీ ఒకేసారి వేసేస్తే ఏమవుతుంది అంటే ఒకదానికి ఒకటి అతుక్కొని పొంగవు మనకు. మనకి ఇది రెడీ అయిపోయింది, తీసేద్దాం. మన వీటిని మొత్తం కదా మనకి అది రెడీ అయిపోయింది, తీసేద్దాం. మనకి బూరెలు రెడీ అయిపోయినాయి. చూడండి అన్నీ చక్కగా పొంగుతూ ఎలా వచ్చినాయో. కొంచెం చల్లారిన తర్వాత డబ్బాలో పెట్టేసుకుందాము. చూడండి ఎక్కడా కూడా మనకి బొక్క అనేది ఏమీ లేకుండా మనకి నీట్గా ఇలా మనం క్వాంటిటీలో కరెక్ట్ మెజర్మెంట్ తోటి చేసుకున్నాం అనుకోండి, మన మెజర్మెంట్లోనే ఉంటుంది ఏదైనా కానీ మెజర్మెంట్. నెక్స్ట్ వచ్చేసి పాకం. మనం మెజర్మెంట్ కరెక్ట్గా తీసుకొని పాకం కరెక్ట్గా పట్టుకున్నాము అనుకోండి, మనకి ఎప్పుడైనా పాకం గుర్తుపెట్టుకోండి, అరిసెలకైతే కొంచెం మెత్తగా అయినా సరిపోతుంది. బట్ బూరెలకు వచ్చేసి మనకి ఉండ అనేది కరెక్ట్గా అవ్వాలి. మనం పాకంలో బెల్లం సిరప్ వేసినప్పుడు వాటర్లో అది మనకి మన చేతికి అంటుకోకుండా కరెక్ట్గా రౌండ్గా రావాలి. రౌండ్గా వస్తే కానీ అది మనకి అప్పుడు పాకం కరెక్ట్గా ఉండదు. చూడండి మనకి పాకం కరెక్ట్గా తీసుకొని పిండి మెజర్మెంట్లో తీసుకున్నాము అంటే మనకి ఇలా నీట్గా వచ్చేస్తాయి, ఎటువంటి కష్టము లేదు. నేను తీసుకున్న దానికి ఈ క్వాంటిటీ బూరెలు అయితే అయినాయి. నేను మీకు చూపించాను కదా క్వాంటిటీ కూడా ఈ క్వాంటిటీలో అయినాయి. Thank you for the watching.